గుత్తికొండ రామయోగి తాత ఆశీస్సులతో మేడిగం హర్షవర్ధన్ రెడ్డి గారు, బొట్లపాడు బొట్లపాడు కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత నాలుగు వేల ఐదు వందల ఇరవై ఒక్క అడుగు దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతిని కేఆర్ఆర్ బుల్స్ కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, పవనేష్ రెడ్డి గారు, మేళ్లచెరువు వారి జత నాలుగు వేల నూట పదిహేడు అడుగుల పదకొండు అంగుళముల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతిని పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కేఎంకే బుల్స్ కడియం మణికంఠ గారు, బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత నాలుగు వేల నూట పదమూడు అడుగుల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతిని why Manoj Chowdary గారు, ఇక్కుర్తి రావిపాడు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత నాలుగు వేల యాభై మూడు అడుగుల తొమ్మిది అంగుళముల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతిని ఆర్ఆర్ బుల్స్ శ్రీ రోహన్ బాబు గారు, హైదరాబాద్ వారి జత రెండు వేల మూడు మూడు వేల రెండు వందల ముప్పై రెండు అడుగుల ఐదు అంగుళముల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతిని కొమ్మిన శివమణి నాయుడు గారు, కారంపూడి ప్రభు ఆశీస్సులతో హర్షవర్ధన్ ప్రభాకర్ గారు, నాగరాజుపల్లి, మార్టూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెండు వేల ఆరు వందల పది అడుగుల ఏడు అంగుళముల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఏడో బహుమతిని దారపు శ్రీలత గారు, కొరగల్లు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత రెండు వేల నూట యాభై ఒక్క అడుగు ఆరు అంగుళముల దూరాన్ని లాగి ఏడో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఏడుగురు రైస్ ఏడుగురు రైతు సోదరులు వచ్చి మీ బహుమతులు స్వీకరించాలి. అదేవిధంగా బహుమతి దాతలు వచ్చి మీ బహుమతులు స్వీకరించాలి.